మోడీ సర్కార్ అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ధరలను పెంచిన diesel petrol gas down down Modi సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్. పెంచిన గ్యాస్ డీజిల్ పెట్రోల్ ధరలను, పెంచిన గ్యాస్ డీజిల్ పై అపార భారం మోపుతూ పెంచిన డీజిల్ పెట్రోల్ గ్యాస్ ధరలను, కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను, ప్రజలకు ఇచ్చిన హామీలను, కోటలో కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను, రాష్ట్ర డీజిల్ పెట్రోల్ గ్యాస్ ధరలను, మోడీ సర్కార్ పెంచిన డీజిల్ పెట్రోల్ గ్యాస్ ధరలను, down down diesel petrol gas ధరలను మోడీ సర్కార్ పెంచిన ముందు అందరూ గొంతెత్తి చెప్పాలి. హలో అన్న సుధాకర్, డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్. అమలు చేయాలి ప్రజలకు ఇచ్చిన హామీ, ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను రద్దు చేయాలి. పెంచిన గ్యాస్ ధరలను.
కేంద్రంలో ఎన్డీఏ సర్కారు ఎలక్షన్కి ముందు ప్రజలకు అనేక హామీలు ఇస్తూ మూడోసారి గద్దెనెక్కారు. పది నెలల కాల పరిమితిలో డీజిల్, పెట్రోల్, గ్యాస్ పెంపుదల చేశారు. రమారమిగా యాభై రూపాయలు గ్యాస్ ధర పెంపుదల జరిగింది. ఈ భారతదేశ ప్రజలు ఎక్కువగా నిత్యావసర వస్తువులో భాగమైనటువంటి గ్యాస్నే వినియోగించుకుంటారు. మరి ఈ యాభై రూపాయలు పెంపుదల గ్యాస్ ఎవరి మీద పెంపుదల చేశారా అని ప్రశ్నిస్తున్న మోడీ షా సర్కార్ని. ఈ ప్రజలపై భారం వేస్తూ పెంచినటువంటి ఏదైతే గ్యాస్, డీజిల్, పెట్రోల్ ధరలు ఉన్నాయో బేషరతుగా రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మోడీ షా సర్కార్ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కూడా ప్రజలకు అనేక హామీలు ఇస్తూ గద్దెనెక్కారు. గత ప్రభుత్వంలో అనేక రకాల ధరలను పెంచుతూ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ప్రభుత్వాలు మా కూటమి ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓటేసి గద్దెనెక్కిస్తే పెట్రోల్ పెంచం, డీజిల్ పెంచం, గ్యాస్ పెంచం, నిత్యావసర వస్తువు ధరలన్నీ పెంచం అని కూటమి ప్రభుత్వం ప్రజ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు హామీ ఇచ్చారు. హామీలను ఉల్లంఘిస్తూ ఈరోజు నిత్యావసర వస్తువులు ధరలు పెరిగినాయి, గ్యాస్ పెరిగింది, పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగినాయి. దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. అదేవిధంగా అప్పుల ఊబులో కూరుకుపోయిందని ఇప్పుడు చెప్తున్నారు బాబు గారు. ఆనాడే తెలుసు అప్పుల ఊబులో ఉందని. అప్పుల ఊబులో కూరుకుపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కి సిక్స్ సిక్స్ పథకాలు ఇస్తామని, ఆరు పథకాలు ఇస్తామని చెప్పేసి ఏ విధంగా హామీ ఇచ్చారు? ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పేసి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా కూటమి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు భారతదేశంలో మాత్రమే రోజు రోజుకి డీజిల్ ధరలు కానీ, గ్యాస్ ధరలు కానీ, పెట్రోల్ ధరలు పెరుగుతూ ఉన్నాయి. మరోవైపు జిఎస్టీ పేరుతో, సెంట్రల్ జిఎస్టీ, స్టేట్ జిఎస్టీ పేరుతో ఈరోజు అరవై రూపాయలకు వచ్చేటువంటి డీజిల్ని, గ్యాస్ని, ఆ డీజిల్ని, పెట్రోల్ని ఈరోజు నూట ఇరవై రూపాయలకు అమ్ముతూ దేశ ప్రజల యొక్క సంపదని నడ్డి విరుస్తూ ఉన్నారు. అట్లాగే రెండు వేల పద్నాలుగు కంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా కానీ గ్యాస్ ధరలు కానీ, డీజిల్ ధరలు కానీ, పెట్రోల్ ధరలు పెరిగితే బీజేపీ నాయకులు రోడ్ల మీదకి వచ్చి గ్యాస్ ధరలు పెరిగిన నిరసనగా అనేక నిరసన కార్యక్రమాలు చేపట్టారు. కానీ దాదాపు పదకొండు సంవత్సరాలు గడుస్తూ ఉంది. ఇప్పటికీ అనేక సార్లు గ్యాస్ ధరలు కానీ, పెట్రోల్ ధరలు కానీ, డీజిల్ ధరలు కానీ పెంచినా కానీ రాష్ట్ర ప్రభుత్వాలు అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వాలు కూడా మాట్లాడలేని పరిస్థితి కొనసాగుతూ ఉంది. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల హామీల్లో భాగంగా సూపర్ సిక్స్లో భాగంగా మూడు గ్యాస్ సిలిండర్లు మహిళలకు ఉచితంగా అందజేస్తామని చెప్పి చెప్పారు. దాని సంగతి ఎటుపోయిందని అడుగుతా ఉన్నాం. అట్లాగే ఏదైతే గ్యాస్కి ఇచ్చేటువంటి ఏదైతే సబ్సిడీ ఉందో ఆ సబ్సిడీ ఈ రోజుకు కూడా ప్రజల అకౌంట్లో పడలేని పరిస్థితి కొనసాగుతూ ఉంది. కాబట్టి వాటిని వెంటనే సబ్సిడీని ప్రజలకు విడుదల చేయాలని కూడా పీడిఎస్సీగా డిమాండ్.